హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు మా పిల్లలు egg pastha చేయమని అడిగారండి. సో వాళ్ళ కోసమని egg pastha అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలాగో చేస్తున్నాను కదా అని మీకు కూడా వీడియో షేర్ చేద్దాం అనుకున్నాను. ఈ egg pastha అంటే పిల్లలకి చాలా ఇష్టం అండి. పిల్లలకే కాదు, మా ఇంట్లో మాకందరికీ కూడా ఇష్టమే అనమాట. సో మరి ఈజీ ప్రాసెస్లో egg pastha ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలండి. వాటర్ బాగా బాయిల్ అయ్యేటప్పుడు ఇందులోకి ఒక టూ డ్రాప్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న pastha ఏదైతే ఉందో దాన్ని ఇందులోకి వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. మరి ఇందులోకి నేను ఆయిల్ ఎందుకు వేసాను అంటే pastha ఒకదానికొకటి అతుక్కోకుండా పొడి పొడిగా ఉండాలి అంటే మనం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం ఇందులోకి ఒక చిన్న సైజు ఆనియన్ని అలాగే టమోటా తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ pastha క్వాంటిటీని బట్టి ఆనియన్ టమోటా తీసుకున్నాను. ఒకవేళ ఎక్కువగా చేసుకోవాలి అనుకుంటే కొద్దిగా ఆనియన్ టమోటా ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇక్కడైతే pastha హాఫ్ బాయిల్ అయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఎందుకంటే pastha హాఫ్ బాయిల్ అయినప్పుడు ఆఫ్ చేసామనుకోండి, ఆ వాటర్ ఫుల్ హీట్గా ఉంటాయి కదా, అందులో మిగిలిన హాఫ్ కూడా బాయిల్ అయిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికించామనుకోండి pastha మెత్తగా అయిపోతుంది అనమాట. తర్వాత మనం ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఒక ఎగ్ మాత్రమే నేను ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. ఒకవేళ pastha క్వాంటిటీ ఎక్కువగా ఉంటే ఒక రెండు మూడు ఎగ్గులు కూడా ఇందులో వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఎగ్గుని ఉట్టిగా అలానే వేయిస్తే సప్పగా ఉంటుందండి. సో అందుకోసమని ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది చిన్న చిన్న పీసెస్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇది బాయిల్ అయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నార్మల్గా మనం పోపుకి ఎలా వేసుకుంటామో మినప్పప్పు లేదంటే శనగపప్పు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. కాకపోతే మా పిల్లలు అవేవి ఇష్టపడరండి. సో అందుకోసమని నేను డైరెక్ట్ ఆనియన్స్, కరివేపాకు అలాగే టమోటా వేసి బాగా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది బాగా టమోటా బాగా బాయిల్ అయిపోయి మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆనియన్స్ కలర్ చేంజ్ అయింది, అలాగే టమోటా కూడా బాగా మెత్తబడింది. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత ఇక్కడ మీరు చూసారా, pastha మిగిలిన వాటర్లో బాగా ఉడికిపోయింది, పొడి పొడిగా కూడా ఉంది. సో ఇప్పుడు మనం ఈ pastha ని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ టమోటా ఉంటుంది కదా, అందులోకి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. దీనికి ఎలాంటి సాసులు కానీ లేదంటే వేరే కచ్చప్పులు కానీ అవసరం లేదండి. డైరెక్ట్గా మనం ఇలానే చేసుకోవచ్చు. తర్వాత దీన్ని బాగా కలిపేసుకున్నాక మనం ఎగ్ ఉంది కదా, ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకుని ఉంటాం కదా, ఆ ఎగ్గుని ఇందులో వేసేసుకొని మరొకసారి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. మనం ఫైనల్గా దీనిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే అయిపోతుంది. pastha రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.